కొన్ని రోజుల క్రితం రెండేళ్ల నా కూతురిని నా భర్త రాహుల్ హగ్ చేసుకోబోతుంటే తను నో చెప్పింది. దీంతో వెంటనే నేను నిన్ను హగ్ చేసుకోమని ఫోర్స్ చేయటం లేదమ్మా, నాన్నకు నువ్వంటే చాలా ఇష్టం, గుర్తుపెట్టుకో చాలు అంటూ తన కుమార్తెకు చెప్పాడు. రాహుల్ మళ్ళీ తనను హగ్ చేసుకోటానికి వెళ్ళలేదు. ఇది నేను కూడా స్ట్రిక్టుగా ఫాలో అవుతాను. ఆరేడేళ్లమ్మాయి దగ్గరైనా సరే తన అనుమతి లేకుండా కనీసం బుగ్గ కూడా గిల్లను. అలాగే వాళ్ళ తల్లిదండ్రుల పర్మిషన్ లేకుండా కనీసం టచ్ కూడా చెయ్యను అంటూ చిన్మయి శ్రీపాద గతంలో పెట్టిన ట్వీట్ తెగ వైరలైంది. అసలు తండ్రీకూతుర్ల బంధాన్నే తప్పుగా చూస్తున్నావంటూ నెటిజన్స్ తెగ మండిపడ్డారు. కానీ చిన్మయి ఎక్కడా తగ్గలేదు. ఆడవారు నో అంటే అది నో అని అర్థం చేసుకోవాలని బల్లగుద్దినట్టు చెప్పింది చిన్మయి. అయితే ఆమె అంత ప్రొటెక్టివ్గా ఆలోచించటానికి కారణం తనకు ఎదురైన సిట్యువేషన్స్ అని చాలా మంది గుసగుసలాడారు. సినీ ఇండస్ట్రీలో ఆడవారిపై జరుగుతున్న అకృత్యాలపై గళమెత్తిన చిన్మయి తాను కూడా బాధితురాలే అని మీటూ ఉద్యమంలో చెప్పి బాంబు పేల్చింది. ప్రముఖ గేయ రచయిత వీరముత్తు లైంగిక వేధింపులకు గురిచేశాడు అని ఆరోపణలు చేసింది. దీంతో ఒక్కసారిగా తమిళిండస్ట్రీ షేకైంది. ఇంతకీ చిన్మయికి, వీరముత్తుకి ఏంటి పరిచయం? వారి మధ్య వివాదం ఎందుకు చెలరేగింది? చిన్మయిని నాలుగేళ్లపాటు బ్యాన్ చేయటం వెనుకున్నది ఎవరు? అన్నపూర్ణమ్మకు చిన్మయికి మధ్య గొడవేంటి వంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. చిన్మయి మహారాష్ట్రలోని ముంబైలో సెప్టెంబర్ పది, పంతొమ్మిది వందల ఎనభై నాలుగున తమిళ, తెలుగు ఫ్యామిలీలో పుట్టింది. తల్లి పద్మాసిని టి నుండి కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో ప్రొఫెషనల్ కాగా, ప్రముఖ డాక్టర్ శ్రీపాద పినాకపాణి చిన్మయి తాతయ్య. ఇక చిన్మయి మూడేళ్ల వయసు నుంచే తన తల్లి వద్దే కర్ణాటక శాస్త్రీయ సంగీతం నేర్చుకుంది. ఆ తర్వాత హిందుస్థానీ శాస్త్రీయ సంగీతం నేర్చుకోవాలని అనుకుంది. చిన్నప్పటినుంచే సంగీతంపై మంచి పట్టు సాధించిన చిన్మయి పదేళ్ల వయసులోనే కర్ణాటక సంగీతం నేర్చుకోటానికి భారత ప్రభుత్వం నిర్వహించే యంగ్ టాలెంట్ సీసీఆర్టీ స్కాలర్షిప్ కాంపిటీషన్లో పాల్గొని గెలిచి స్కాలర్షిప్ని సంపాదించింది. ఓ పక్క సంగీతాన్ని నేర్చుకుంటూనే స్కూలింగును కంప్లీట్ చేసింది చిన్మయి. ఆ తర్వాత యూనివర్సిటీ ఆఫ్ మద్రాసు నుంచి సైకాలజీలో బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ డిగ్రీని కంప్లీట్ చేసింది. అటు సంగీతంతో పాటు ఇటు డాన్సింగులో ట్రైనింగ్ తీసుకుంది చిన్మయి. ఇక కాలేజీలో అందరూ నీ వాయిస్ చాలా బాగుంది, సినిమాలో ట్రై చేయొచ్చు కదా అని చెప్పేవారు చిన్మయికి. కానీ ఫ్రెండ్స్ మాటని అంత సీరియస్గా తీసుకోలేదు. ఈ టైంలోనే సన్ టీవీలో వచ్చే సప్తస్వరంగల్ అనే సింగింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి ఆ షోకి విన్నర్గా నిలిచింది. ఇక అక్కడ చిన్మయి టాలెంట్ చూసిన star music director A R Rahman చిన్మయికి తన విజిటింగ్ కార్డిచ్చి తన ఆఫీస్కి రమ్మని చెప్పారు. ఇక ఆ కాంపిటీషనైన ఆ మరుసటి రోజున ఏఆర్ రెహమాన్ ఆఫీసుకు వెళ్ళింది చిన్మయి. అలా కన్నతిన్ ముత్తమిట్టల్ అనే మూవీలో ఒరు దైవం తంత పూవే సాంగ్ పాడే అవకాశం ఇచ్చారు. ఈ సాంగ్ రిలీజై చిన్మయికి మంచి పేరు తెచ్చిపెట్టింది. అంతేకాకుండా ఉత్తమ లేడీ ప్లేబ్యాక్ సింగర్గా తమిళనాడు రాష్ట్రం అవార్డును అందించింది. అలా ప్లేబ్యాక్ సింగర్గా తన కెరియర్ను స్టార్ట్ చేసిన చిన్మయికి తమిళ్, తెలుగు, తులు, మలయాళ మూవీస్లో వరుస ఆఫర్స్ వచ్చాయి. చిన్మయి పాడే ప్రతి పాట సూపర్ డూపర్ హిట్ కావటంతో ఇండస్ట్రీతో సంబంధం లేకుండా ఫుల్ పాపులారిటీ వచ్చింది. ఇక మంగల్ పాండే the rising మూవీలో హోలీ రే అనే పాట పాడి బాలీవుడ్లో కూడా అడుగుపెట్టింది. చిన్మయి వాయిస్కి ఫుల్ పాపులారిటీ పెరిగిపోవటంతో ఆమెతో డబ్బింగ్ చెప్పించాలని డైరెక్టర్స్ అనుకున్నారు. అలా రెండువేల ఆరు సిల్లును ఒరు కాదల్ మూవీలో భూమికకు డబ్బింగ్ చెప్పింది చిన్మయి. ఇక ఆ మూవీలో భూమిక నటన కంటే ఆమె వాయిస్కే ఫ్యాన్స్ పెరిగిపోయారు. దీంతో చిన్మయి అటు సింగర్గానూ, ఇటు డబ్బింగ్ ఆర్టిస్ట్గానూ ఫుల్ బిజీ అయిపోయింది. ఇక రెండువేల ఎనిమిదిలో వచ్చిన సూర్య సన్నాఫ్ కృష్ణన్ మూవీలో సమీరారెడ్డి పాత్రకు డబ్బింగ్ చెప్పిన చిన్మయి వాయిస్కి ఫుల్ ఫిదా అయిపోయారు ఆడియన్స్. తమిళ్ అండ్ తెలుగులో సమీరా క్యారెక్టర్కి ఆమె డబ్బింగ్ చెప్పిందంటే అర్థం చేసుకోవచ్చు చిన్మయి క్రేజ్ ఏ రేంజ్లో ఉందో. ఇక రెండువేల పదిలో ఏం మాయ చేశావే మూవీలో సమంతకు డబ్బింగ్ చెప్పింది చిన్మయి. ఈ సినిమాతోనే చిన్మయి, సమంత బెస్ట్ ఫ్రెండ్స్గా మారారు. ఈ సినిమాకి డబ్బింగ్ చెప్పినందుకు ఉత్తమ మహిళా డబ్బింగ్ ఆర్టిస్టుగా నంది అవార్డును అందుకుంది చిన్మయి. ఏం మాయ చేశావే మూవీ నుంచి మొదలు సమంత ప్రతి సినిమాకు డబ్బింగ్ చెప్పటం మొదలుపెట్టింది చిన్మయి. ఓ పక్క డబ్బింగ్ చెబుతూనే మరోపక్క సింగర్గానూ ఫుల్ బిజీ అయింది. ఎంతలా అంటే రెండువేల ఇరవై మూడు నాటికి దాదాపు పది భాషల్లో మూడువేల పాటలను పాడింది. ఒక సినిమాల్లోనే కాకుండా స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చేది చిన్మయి. ఈ క్రమంలో తమిళ గేయ రచయిత వైరముత్తుతో కలిసి పనిచేయటం మొదలుపెట్టింది. అప్పుడు ఓ షో కోసం వైరముత్తు టీంతో కలిసి ఫారిన్ వెళ్లారు చిన్మయి. అక్కడ ప్రోగ్రాం మొత్తం కంప్లీట్ అయ్యాక వైరముత్తు తన గదికి రమ్మని పిలుస్తున్నారని అక్కడున్న ఓ వ్యక్తితో కబురు పెట్టారు. అక్కడకు వెళ్తే చిన్మయిని వైరముత్తు లైంగికంగా వేధించాడు. ఇక అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదని వెంటనే ఇండియాకు తిరిగి వచ్చేసింది. ఎవరికి చెప్పుకోవాలో అర్థంకాక వైరముత్తు విషయాన్ని తనలో తానే దాచుకుంది. ఇక ఎప్పుడైతే మీటూ ఉద్యమం స్టార్టయిందో అప్పుడు ఇండస్ట్రీలో తాను ఎదుర్కొన్న లైంగిక ఆరోపణలు అన్నీ ఏకరువు పెట్టింది. వైరముత్తు తనపై ఏ విధంగా వేధింపులకు గురిచేశాడో పూసగుచ్చినట్టు చెప్పింది. పదేళ్ల క్రితం వైరముత్తు తనను సెక్సువల్గా హెరాస్ చేశాడని చెప్పింది చిన్మయి. దీంతో తమిళ ఇండస్ట్రీ షేకైంది. సింగర్ కార్తీక్ సైతం నాతో వస్తావా అంటూ వంకరగా మాట్లాడాడని చెప్పి బాంబు పేల్చింది. దీంతో చిన్మయిని తమిళ ఇండస్ట్రీ బ్యాన్ చేసింది. అంతేకాకుండా నాలుగేళ్లపాటు ఎటువంటి డబ్బింగ్ చెప్పకూడదని నిషేధం విధించింది. అయినా సరే దేనికీ భయపడకుండా వైరముత్తుపై ఆరోపణలు చేయటం మాత్రం ఆపలేదు. తన వెనక రాజకీయ నాయకులున్నారని, నీ కెరియర్ నాశనం చేస్తానని వైరముత్తు అన్నాడని ధైర్యంగా చెప్పుకొచ్చింది చిన్మయి.
ఇక ఈ టైంలోనే Chinmayi Tollywood director, actor Rahul రవీంద్రన్తో పెళ్లి జరిగింది. వీరిద్దరిదీ లవ్ మ్యారేజ్. ఎంత సాఫ్ట్గా కనిపించే రాహుల్ ఫైర్ బ్రాండ్ అయిన చిన్మయితో ఎలా ప్రేమలో పడ్డారని అడిగితే డబ్బింగ్ చెప్పేటప్పుడు చిన్మయిని చూశాను. చాలా క్యూట్గా ఉంది కదా అని అనిపించింది. అంతే నా ప్రేమను చెప్పేశాను. కానీ యాక్సెప్ట్ చేయటానికి చాలా బెట్టు చేసింది. కానీ చివరికి ఓకే చెప్పేసింది అంటూ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు రాహుల్. ఇక ఈ క్యూట్ పెయిర్కి కవల పిల్లలు పుట్టారు. పెళ్లి జరిగినప్పటికీ చిన్మయి తన పోరాటం ఆపలేదు. వైరముత్తుపై చర్యలు తీసుకునే వరకు తన పోరాటం ఆపనని చెప్పింది. అందుకే ఇప్పటికీ కూడా వైరముత్తుతో కానీ, సింగర్ కార్తీక్తో కానీ పనిచేయకుండా ఉంది. అయితే పదేళ్ల క్రితం వైరముత్తు లైంగికంగా వేధిస్తే ఇప్పుడు ఎందుకు మీడియా ముందుకు వచ్చి చెబుతున్నావని చిన్మయిని ఎంతో మంది ప్రశ్నించారు. కేవలం పబ్లిసిటీ కోసమే నోటికి వచ్చినట్టు వాగుతుంది అంటూ ఆమెను విమర్శించారు కూడా. కానీ పదేళ్ల క్రితం ఇండస్ట్రీలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మొత్తం వివరించింది. మీటూ లాంటి మూమెంట్ రావటం వల్లే ఇప్పటికైనా ధైర్యంగా బయటకు రాగలిగానని ఆమె సమాధానం చెప్పింది. ఆడవారి గురించి కానీ, వారి రైట్స్ గురించి కానీ ఎవరు తప్పుగా మాట్లాడినా అస్సలు వదిలిపెట్టదు చిన్మయి. అవతలివారు ఎంతటి వ్యక్తులైనా సరే సోషల్ మీడియాలో రెస్పాండ్ అవుతుంది చిన్మయి. అలా సీనియర్ యాక్టర్ అన్నపూర్ణమ్మ ఆడవారిపై ఓ ఇంటర్వ్యూలో చేసిన కామెంట్స్పై గట్టిగానే నిలదీసింది చిన్మయి. అర్ధరాత్రి స్వతంత్రమంటే ఆడవారు బయటకు వచ్చేవారా? ఎందుకు స్వతంత్రం కావాలి ఆడవారికి? అర్ధరాత్రి పన్నెండు తర్వాత ఏం పని? ఎక్స్పోజింగ్ ఎక్కువగా ఉంది. ఎప్పుడూ ఎదుటివారిది తప్పని అనకూడదు. మనది కూడా కాస్త తప్పుంటుంది అని అన్నపూర్ణమ్మ అన్నారు. దీంతో రియాక్టయిన చిన్మయి ఇన్స్టాగ్రామ్లో వీడియో పోస్ట్ చేశారు. నేను అన్నపూర్ణమ్మకు పెద్ద ఫ్యాన్. ఇలా మాట్లాడటం గుండె పగిలిపోయింది. ఎమర్జెన్సీ వచ్చినప్పుడు లేడీ డాక్టర్, లేడీ నర్సు ఉండకూడదా? సూర్యోదయం తర్వాత, సూర్యాస్తమయం తర్వాత ఏదైనా జరగాలా? సాయంత్రం ఆరు నుంచి ఉదయం ఆరు వరకు కేవలం మగవాళ్లు మాత్రమే ఉంటారా? మహిళా రోగులతో వారే ఉంటారా? పిల్లలు కూడా అర్ధరాత్రి పుట్టకూడదా? ఎందుకంటే గైనకాలజిస్టులు ఉండరు కదా అని అన్నారు. ఉదయం నాలుగు గంటలకు లేచి పొలాలకు వెళ్లి అక్కడే కాలకృత్యాలు తీసుకునే మహిళలు ఇండియాలో ఇంకా ఉన్నారని చిన్మయి చెప్పారు. చాలా ప్రాంతాల్లో బాత్రూంలు లేవన్నారు. ఇలాంటి సందర్భాల్లో ఆడవారు ఎప్పుడు వస్తారు? వారిని ఎలా వేధించాలని మగవారు సిద్ధంగా ఉంటారని చెప్పారు. అత్యాచారాలు ప్రోత్సహిస్తున్నారని చిన్మయి అన్నారు. దీంతో చిన్మయిపై నెటిజన్స్ ఫైరయ్యారు. అన్నపూర్ణమ్మ చెప్పింది విచ్చలవిడిగా తిరిగేవారి గురించి అంటూ కామెంట్స్ చేయటం మొదలుపెట్టారు. అంతేకాకుండా ఓ విద్యార్థి సింగర్ చిన్మయిపై చర్యలు తీసుకోవాలంటూ గచ్చిబౌలి పోలీసులకు ఫిర్యాదు చేయటంతో ఆమెపై కేసు కూడా నమోదు చేశారు. ఒకప్పుడు మీటూ, కాస్టింగ్ కౌచ్ అంటూ సౌత్లో అందరి గుండెల్లో దడ పుట్టించేసింది. మరీ ముఖ్యంగా కోలీవుడ్ను షేక్ చేసింది చిన్మయి. వైరముత్తు, సింగర్ కార్తీక్ వంటి వారి బాగోతాలను నిర్భయంగా బయటకు తీసుకొచ్చింది.
ఇప్పటికీ ఈ ఇద్దరితో కలిసి పనిచేసేందుకు చిన్మయి నో చెబుతూనే ఉంటుంది. పైగా ఇలా మహిళలపై అత్యాచారాలు చేసే మోలెస్టర్లకు అవకాశాలు ఎలా ఇస్తున్నారంటూ కోలీవుడ్ మీద విరుచుకుపడుతూ ఉంటుంది. అందుకే చిన్మయిని బ్యాన్ చేసింది ఆ ఇండస్ట్రీ. డబ్బింగ్ చెప్పుకోటానికి వీల్లేదు. సాంగ్స్ పాడే అవకాశాన్ని కూడా అక్కడి వాళ్ళు ఇవ్వటం లేదు. ఎవరో ఒకరు అలా అడపాదడపా అవకాశాలను ఇస్తున్నారు. కానీ చిన్మయి మాత్రం ఎప్పుడూ కూడా తన పోరాటాన్ని ఆపలేదు. ఎవరు చెప్పినా, ఎంత పెద్దవాళ్ళు నచ్చచెప్పినా కూడా చిన్మయి వెనక్కి తగ్గలేదు. రీసెంటుగా బ్యాన్ ఎత్తేయటంతో 'లియో'లో త్రిష పాత్రకు డబ్బింగ్ చెప్పి మళ్ళీ కెరీర్ని గాడిలో పెట్టుకునే పనిలో పడింది చిన్మయి.